అందరికీ నమస్తే అండి. మోసం చేసే చెత్త లంజ కొడుకులకు చెప్తున్నా, అరే మీరు కరెక్ట్ అమ్మాయే కుడితే వాళ్ళని అట్లా మోసం చెయ్యరు. పుట్టించిన దేవుడు మోసం చేసిండు, తల్లిదండ్రులు మోసం చేసిరు, అక్క చెల్లెలు మోసం చేసిరు, ప్రేమిస్తున్నా పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి మీరు మోసం చేసిరు. వాళ్ళు కూడా మనుషులేరా, వాళ్ళు అట్లా పుట్టడం వల్ల తప్పు కాదు. తల్లిదండ్రులు పరువు కోసం బయట దొబ్బేసిరు. ఇవాళ మీరు కూడా పరువు కోసం దాని సొమ్ము తిన్నప్పుడు, దాంతో ఉన్నప్పుడు అప్పుడు మీకు ఏ పరువు గుర్తు రాలేదు, ఏ అన్నదమ్ములు గుర్తు రాలేదు, తల్లిదండ్రులు గుర్తు రాలేదు. కష్టం చేత కానీ లంజ కొడుకులే ఈరోజు వాళ్ళ సొమ్ము తిని వాళ్ళని బాజార్లేసి వాళ్ళు చచ్చిపోయేలా చేస్తున్నారు. సిగ్గుండాలరా లంజ కొడుకులారా మీకు? వాళ్ళ జీవితం అంతా మోసపోయిన వాళ్ళు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వాళ్ళకి మాత్రము ఎలాంటి న్యాయం మాత్రం ఏ ప్రభుత్వం చేయట్లేదు. మరి వాళ్ళు ఓట్లు వేయట్లేదా? అరే లంజోడుకులారా, మీ ఇంట్లో కూడా మీ తల్లి, మీ అక్క, మీ చెల్లె కూడా ఒక ఆడదేరా. పిల్లలు పుట్టరని తెలుసు కదరా లంజ నా కొడుకులారా మీకు. మరి నన్ను వాడుకొని ఇలా మీకు పిల్లలు పుట్టరు, సొసైటీలో నాకు పేరు ఉండదని అలా దాని సొమ్ము తింటప్పుడు లేదా సొసైటీలో పరువు పోతుందని లేదారా? బాడకావులారా, కొంచెమైనా సిగ్గుశరం ఉండాలిరా. మీరు 10 మంది పుట్టిన లంజ కొడుకులు అయితేనే అట్లా చేసుకోనీకే చేయనీకే ముందుకు వస్తారు. నిజంగా దమ్మున్న లంజ కొడుకులు అయితే చేసుకొని నిలబడి చూపియాలరా. ఏం మనుషులురా, ఒక అటు ఇటుగానే మా సొమ్ము తిని పోని సొమ్ము తిన్నారేమో ప్రేమతో పెట్టిందేమో అనుకుంటట్టు కూడా లేదు. లాస్ట్ వరకు మోసం చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళు చచ్చిపోయేలా చేస్తున్నారు. వాళ్ళు మనుషులే, వాళ్ళ జీవితం అంతా మోసపోయి ఉన్నారు. ఎక్కడ దొరకని ప్రేమ మీ దగ్గర దొరుకుతాను సన్నాసి ముండగొడుకులారా, మీ దగ్గర దొరుకుతున్న ఉద్దేశంతో మీ దగ్గర రావడం జరుగుతుంది. దానివల్ల మీరు మోసాలే చేస్తున్నారు. ఓ లంచ కొడుకులు పెళ్లి చేసుకుంటున్నారు, ఇంకో రోడ్ల మీద వదిలేస్తారు. అరే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారా, వాళ్ళ జీవితంలోకి ఎందుకు పోతున్నారు మీరు? కొంచెమైనా సిగ్గు శరం ఉండాలిరా మోసం చేయాలంటే. ప్రపంచంలో వాళ్ళు మోసపోయి ఉన్నారు, మీరు కూడా మోసం చేస్తే వాళ్ళు కూడా ఒక ప్రాణమేరా, వాళ్ళది కూడా ఒక జీవే. వాళ్ళు ఎవరిని మోసం చేసి బతకట్లేదు, నిజం బతుకుతున్నారు. మీలాగా ప్రేమ చేసుకుంటా, పెళ్లి చేసుకుంటా, లవడ చేసుకుంటా అని మోసం చేసి బతకట్లేదా లంజనా కొడుకులారా? సిగ్గు శరము ఉండాలి వాళ్ళని అట్లా బాధ పెట్టి అట్లా చచ్చిపోయేలా చేయడానికి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వాళ్ళ ఓట్లు అడిగేటప్పుడు వీళ్ళు మాత్రం మీరు అసలు ప్రతి ప్రభుత్వాలు మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడిగేటప్పుడు పండబెట్టి పోయండి ప్రతి ఒక్కరికి. ఇప్పటివరకు ఏ లంచ కొడుకులు న్యాయం చేయలేదు, చెయ్యరు కూడా. మీకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మీకంటూ ఏది వాళ్ళు పెట్టరు.